Part one part two first పార్టీకే నా పైన నాన్ బెయిలబుల్ వారెంట్ అడుగుతున్నారు. పర్వాలేదు. వేదికమైన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. ఉత్తరాంధ్ర ఊపు అదిరిపోయింది. ఉత్తరాంధ్ర అంటేనే ఒక విప్లవం. ఆ విప్లవం ఇప్పుడు మొదలైంది. రెండు నెలల్లో తాడేపల్లి కొంప గేటు బద్దలు కొడతాం ఖాయం. సిక్కోలు అనగానే నాకు సింహం గుర్తొస్తుంది. ఈరోజు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఒక సింహం నేను చూస్తున్నాను. గరిమెల్ల సత్యనారాయణ గారు, సర్దార్ గౌతు లచ్చన్న గారు, రాజగోపాలరావు గారు, ఎర్రం నాయుడు గారు లాంటి గొప్ప వ్యక్తుల్లో జన్మించిన భూమి ఈ శ్రీకాకుళం భూమి. ఇంత పవిత్రమైన భూమిపై ఈ రోజు నేను శంఖారావం కార్యక్రమం చేస్తాం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ప్రభుత్వం చూసిన తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది, జగన్ పని అయిపోయింది. ఇది నేను చెప్తాం కాదు, సొంత పార్టీలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఈ రోజు చెప్పే పరిస్థితి. ఎన్నికల ముందల ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి, ఢిల్లీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నాడు. ఇప్పుడు ఇరవై రెండు మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు, తొమ్మిది మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. అంటే ముప్పై ఒక మంది ఎంపీలు ఉంటే ప్రత్యేక హోదా తీసుకొచ్చాడా జగన్ అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా. ఆ ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఢిల్లీలో తాకట్టు పెట్టి కేసులో అరెస్ట్ అవ్వకుండా తప్పించుకుంటున్న వ్యక్తి ఈ జగన్. అందుకే నిన్న కాక మొన్న ఢిల్లీకి వెళ్ళాడు ఈ జగన్. ఆయన వెనకాల కేవలం ఆరుగురు నుంచి ఏడుగురు ఎమ్మెల్యే ఎంపీలు కంపడారు. ఎంపీలు కూడా అర్థమైపోయింది, మన పని అయిపోయింది, జగన్ వెనకాల ప్రజలు చూస్తే పడే ఓట్లు కూడా పడవని. సొంత పార్టీ ఎంపీలే బాయ్ బాయ్ జగన్ చెప్పే పరిస్థితి ఈ రోజు మనందరం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. ఎన్నికల ముందల ఎమ్మెల్యేలందరినీ గెలిపించండి, వారంలో సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు. నూట యాభై ఒక ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత సిపిఎస్ రద్దు గురించి ఊసేలేదు. నాలుగు సంవత్సరాలు పది నెలలైంది, దాని గురించి మాట్లాడే వ్యక్తి కంపడట్లేదు. అందుకే ఎమ్మెల్యేలు కూడా అర్థమైంది, ఇంకా ఈ జగన్ ఎన్నికలు తిరిగితే పడే ఓట్లు కూడా పడవని పక్కన తప్పుకునే పరిస్థితి. సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఈరోజు బాయ్ బాయ్ జగన్ అని చెప్పే పరిస్థితి మనం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం.
ఈ జగన్ ఒక కొత్త పథకం తీసుకొచ్చాడు. ఆ పథకం పేరు ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ పథకం. మనం ఎవరు ఎండున్నాం, పక్కనోడు చెత్త తీసుకొచ్చి మన ఇంటి ముందలేసి అది బంగారం అవుతుందంట. ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనికిరానోడు, అవినీతి పరుడు, చెత్తనాయలని చెప్పి తీసుకొచ్చి మన నియోజకవర్గంలో పోటీ పెట్టి ఏకంగా ఈడు బంగారం చెప్పే పరిస్థితి. అందుకే ప్రజలందరినీ గమనించమంటున్నా, ఈ మాయ మాటలకి పడొద్దని ఈ సభాముఖంగా నేను కోరుతున్నా. ఇప్పుడు మిమ్మల్ని అందరూ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. బాబాయిని చంపింది ఎవరు? బాబాయిని చంపింది ఎవరు? జగన్. పిన్ని తాలిబొట్టు తెంపింది ఎవరు? జగన్. ఎన్నికల ముందల ఇది నారాసుడ రక్త చరిత్ర అన్నారు. ఇప్పుడు ఏకంగా సిబిఐ వెళ్ళి తేల్చింది ఇది జగనాసుడ రక్త చరిత్ర అని. మొన్న ఛార్జ్ షీట్ వేస్తే ఏటుగా సొంత బంధు ఎంపీ అవినాష్ రెడ్డి పేరు వచ్చింది. ఇంక రెండు నెలలు ఓపిక పెట్టండి, ఏ నైన్ గా జగన్ రెడ్డి పేరు వస్తాం కూడా ఖాయం. ఈ జగన్ని చూస్తే నాకు ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తున్నాడండి. Cutting fitting master. Jagan కి రెండు బటన్లు ఉంటాయి, కానీ మనం కంపెనీది ఒకే ఒక బటన్, అది బొలుగు బటన్. బల్ల కింద ఒక బటన్ ఉంటుంది, ఎర్ర బటన్. బల్ల పైన బటన్ నొక్కుతాడు, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది. అదే క్షణం బల్ల కింద బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ అని పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా తల్లి. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను చెత్త పన్ను, రేపు మాపో ఇంట్లో కుక్కుంటే కుక్క పైన కూడా పన్నేస్తాడు ఈ జగన్. అంతేకాదు Andhra gold president medal భూమి భూమి పైన కూడా పన్నేసి బాధుడే బాధుడు. రేపో మాపో వాలంటీర్ వాసి ఇంటికి వస్తాడు, ఉఫ్ అని ఊదమంటాడు, గొట్టం తీసుకొచ్చి. ఊదదండి, ఊదితే అమ్మా ఇంత గాలి పీల్చుతున్నావు అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ సైకో జగన్. ఇంకా కటింగ్ మాస్టర్ అన్నాం కదమ్మా, ఏమేం కట్ చేశాడో చెప్పాలి కదా. అన్న క్యాంటీన్ కట్, అదేవిధంగా పెళ్లి కానుక కట్, పండగ కానుక కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, ఆరు లక్షల వృద్ధులకు రావాల్సిన పెన్షన్ కూడా కట్ చేశాడు. దాదాపు భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేశాడు ఈ జగన్. మనందరం ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. మనం చెప్పాలి, అసలు ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.
ఆనాడు రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చారు, మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు. దాని తర్వాత బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రన్న బీమా తీసుకొచ్చారు, అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశారు, విదేశీ విద్య, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు మనం అందరం అమలు చేశాం. ఇది మనం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న క్విజ్ పెట్టాలనుకుంటున్నా. రెడీనా? సిద్ధమా? జగన్ రోజు ఏమి తింటాడు? ఆప్షన్ వన్ అన్నం, రెండో ఆప్షన్ బిర్యానీ, మూడో ఆప్షన్ ఇసుక. ఏం తింటాడు తల్లి రోజు? చేతులెత్తి చూపించండి, చేతులెత్తి చూపించండి. ఇసుక. ఆనాడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు దొరికితే ఇప్పుడు అదే ట్రాక్టర్ ఐదు వేల రూపాయలు అయింది. ఇప్పుడు అడుగుతున్నా జగన్ని, పంది కుక్కలాగా ఎవరు ఇసుక తింటున్నారని. ఈ మధ్యన బోర్డులు చూసా, సిద్ధం సిద్ధం అని. ఈ రోజు అర్థమైంది ఎందుకు సిద్ధం అన్నాడు. ఇసుక ధర బంగారం కన్నా ఎక్కువ చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు ఈ జగన్. ప్రజల పడుతున్న కష్టాలు నేరుగా మనం చూసాం. అందుకే ఈరోజు పవన్ అన్న, చంద్రబాబు గారు కలిసి సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. దాంట్లో ప్రధానంగా ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మనం కల్పించబోతున్నాం. ఉద్యోగాలు వచ్చేదానికి కొంచెం సమయం పడితే నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా స్కూల్కి వెళ్ళే విద్యార్థులకి ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల అకౌంట్లో మన ప్రభుత్వం వేయబోతుంది. అంటే ఒక ఇంట్లో ఒకడుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది. అంతేకాదు, ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్ని చేతులెత్తి చెప్పండి, మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆర్టీసీ బస్ ఛార్జీలు ఈ సైకో జగన్ మూడు సార్లు పెంచితే తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన శని ఈ సైకో జగన్. మూడు రాష్ట్రాల పేరుతో మూడు ముక్కల ఆటలు ఆడుతున్నాడు. నేను ఇక్కడ మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఉత్తరాంధ్రకు ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా? ఒక్క ఉద్యోగం కల్పించాడా?
ఇప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల డబ్బు ఖర్చు పెట్టి ఏకంగా విశాఖపట్నంలో ప్యాలెస్ కట్టాడు ఈ సైకో జగన్. విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేసేదానికి కనీసం భూమి కూడా ఇవ్వలేదు ఈ వ్యక్తి. ఆనాడు మూతపడిన అన్ని షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తానని ఇక్కడ ఆముదాలవలసిన షుగర్ ఫ్యాక్టరీ కూడా కనీసం తెరిపించలేదు ఈ జగన్. అంతేకాదు, విశాఖ ఉక్కు అంటే ఆంధ్రుల హక్కు. ఆనాడు పెద్దవాళ్ళు పోరాడి విశాఖపట్నానికి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. ఇప్పుడు ఇదే జగన్ ఏకంగా ప్రైవేట్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుని ఆ ఫ్యాక్టరీని అమ్మేదానికి ప్రయత్నిస్తున్నారు. ఉత్తరాంధ్రకు నేను హామీ ఇస్తున్నా, అవసరం వస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఫ్యాక్టరీ కొని కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని నేను హామీ ఇస్తున్నా. ఉత్తరాంధ్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. రోడ్లు కానీ, బ్రిడ్జ్లు కానీ, పక్కా గృహాలు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసింది తెలుగుదేశం పార్టీ. ఇది మనం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఆనాడు వంశధార నాగావళి అనుసంధానానికి పనులు ప్రారంభించాం. దాదాపు పూర్తయ్యే దశలో ప్రభుత్వాలు మారినాయి. పెండింగ్ పనులు పూర్తి చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నా. ఇంతేకాదు, మనందరం ఒక్కసారి ఆలోచించాలా, ఆముదాలవలస ఎప్పుడు అభివృద్ధి జరగని విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూనా రవి అన్న నాయకత్వంలో పెద్ద ఎత్తున మనందరం అభివృద్ధి చేసుకున్నాం. సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, వంశధార నాగావళి ఇంటర్లింకింగ్ కానీ, నారాయణపురంలో లిఫ్ట్ ఇరిగేషన్ మోడర్నైజేషన్ కానీ, శ్రీకాకుళం ఆముదాలవలస రోడ్ శాంక్షన్ కానీ, తాగునీటి పథకాలు కానీ దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆనాడు మనం అభివృద్ధి చేసుకున్నాం. కానీ ప్రజలు ఏం చేశారు? ఒక డమాబుస్ ఎమ్మెల్యేని గెలిపించారు. దానికి కారణం మనం కూడా ఉన్నాం. మనం చేసిన మంచి పనులు ప్రజల్లోకి తీసుకెళ్ళలేదు. ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది. రాబోయే రెండు నెలల్లో మన చేసిన మంచి పనులు, చేయబోయే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ డమాబుస్ ఎమ్మెల్యే ఇంటర్వ్యూ నేను చూసా. ఆయన పదే పదే ఒక మాట అంటున్నాడు, ఆయనకి రాజకీయ భిక్ష పెట్టింది అన్న ఎన్టీఆర్ అని. ఈ డమాబుస్ ఎమ్మెల్యేని అడుగుతున్నా, అదే అన్న ఎన్టీఆర్ కూతుర్ని శాసనసభ సాక్షిగా అవమానిస్తే అసలు నువ్వు పీకిందేంటి, చేసిందేంటని సభాముఖంగా నేను అడుగుతున్నా.
ఈ రోజు శాసనసభకి కనీసం గౌరవం లేదంటే దానికి కారణం ఈ డమా బుస్సు ఎమ్మెల్యే. వాస్తవంగా రెండు వేల పంతొమ్మిది ముందల తమ్మినేని సీతారాం గారిని నేను చాలా గౌరవించా. కానీ ఎప్పుడైతే శాసనసభ సాంప్రదాయాలు ఉల్లంఘించి ఏకంగా ప్రతిపక్ష నేతని శాసనసభ సాక్షిగా అవమానిస్తే పట్టించుకోలేదే, ఆ రోజే ఈ నా గౌరవం పోగొట్టుకున్నాడని ఈ సభాముఖంగా ప్రజలందరికీ నేను తెలుపుతున్నా. ఈ డమాబుస్సు ఎమ్మెల్యే అక్కడ ఉన్న కొండల రాజు ఉన్నాడు, పలాసాల ఎమ్మెల్యే, ఆయనతో పోటీ పడుతున్నాడు అవినీతిలో. ఎవరు ఊహించిన విధంగా ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్ల రూపాయలు ఈ డమాబుస్సు ఎమ్మెల్యే సంపాదించాడు. ల్యాండ్, శాండ్, వైన్ ఈ మాఫియా అన్నిటికీ ఆముదాలవలస అడ్డాగా మార్చేశాడు ఈ డమాబుస్ ఎమ్మెల్యే. ఇప్పుడు ఏకంగా కాంట్రాక్టర్లను కూడా వేధించి వేధించి కొడుకు పెళ్ళవుతే కోటి ముప్పై లక్షల రూపాయలు వసూలు చేశాడు ఈ డమాబుస్ ఎమ్మెల్యే. కేవలం ఇసుకలో దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు ఈ డమాబుస్ ఎమ్మెల్యే స్వాహా చేశాడు. ఇంకా వాలంటీర్ పోస్టులు, అంగన్వాడీ పోస్టులు, షిఫ్ట్ పోస్టులు కూడా సొంత కార్యకర్తలు కాదు కదా, ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇచ్చాడు ఈ డమాబుస్ ఎమ్మెల్యే. ఏకంగా ఇంట్లో చిన్న తగాదాలుంటే రాండి మీ సమస్యలు పరిష్కరిస్తానని వాళ్ళ దగ్గర ఉన్న భూములు కూడా స్వా చేస్తున్నాడు ఈ డమాబుస్సుల ఎమ్మెల్యే. ఏకంగా మైనులు కూడా కొడుకు పేరు పైన నా రాయించుకున్నాడు ఈ డమాబుస్ ఎమ్మెల్యే. వందల ఎకరాలు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా బలవంతంగా కొడుకు పేరు పైన రాయించుకున్నాడు ఈ డమాబుస్ ఎమ్మెల్యే. అన్న కోరిక మేరకు తప్పనిసరిగా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎంక్వైరీ చేస్తాం, వడ్డీతో సహా ప్రతిదీ కక్కిచ్చి ప్రజలకి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా అడుగు హామీ ఇస్తున్నా. ఒక స్పీకర్గా డమాబుస్ పనిచేస్తుంటే అసలు నియోజకవర్గ అభివృద్ధి ఎలా ఉండాలి? ఒక స్పీకర్ ఒక మంత్రికి ఆదేశాలు జారీ చేస్తాడు, అలాంటిది సొంతంగా ఆదాయం ఎలా పెంచుకోవాలని ఆలోచిస్తున్నాడు తప్ప ఆముదాలవలస గురించి ఏనాడు ఆయన పట్టించుకోలేదు. ఈ సభాముఖంగా ఆయనకి నేను ప్రశ్నిస్తున్నా, ఏనాడైనా ఆముదాలవలస గురించి మీ ముఖ్యమంత్రి జగన్ని మీరు అడిగారా? ఒక లేఖ రాశారా? ఒక రోడ్ శాంక్షన్ చేశారా అని అడుగుతున్నా. నేను ఆయనకి సవాల్ ఇసురుతున్నా, మేము ఆముదాలవలస అభివృద్ధి గురించి చర్చించడానికి సిద్ధం, మీరు సిద్ధమా అని.
ఇంకా నాగావళి నది పైన బ్రిడ్జ్ కోర కట్టాలని పెద్దలు కోరారు. తప్పనిసరిగా ఆ బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా వంశధార నది పైన పురుషోత్తపురం బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ మన ప్రాంతానికి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. అంతేకాదు, మన ప్రాంతానికి పరిశ్రమలు తీసుకొచ్చి స్థానికులకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. సిక్కోలు చాలా కష్టపడతారు. భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా సిక్కోలు కనపడతారు. అమరావతిలో ఒక భవనం కడుతుంటే అక్కడ సిక్కోలు పనిచేస్తారు. హైదరాబాద్లో ఒక భవనం కడుతుంటే అక్కడ కూడా సిక్కోలు పనిచేస్తారు. కేవలం మన ప్రాంతంలో అవకాశం లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళే పరిస్థితి మనందరికి వచ్చింది. ఇది పోవాలి. వలసలకి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. శ్రీకాకుళంకి ఎస్ఈజెడ్ ఏర్పాటు చేస్తాం, పరిశ్రమలు తీసుకొస్తాం, ఉద్యోగాలు పెద్ద ఎత్తున కల్పించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. అసలు తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ ఆ పసుపు జెండా చూస్తేనే మనకు ఒక ఉడుకు రక్తం. ఆ జెండా పట్టుకుని రోడ్ ఎక్కితే ఎవరు ఎదురొచ్చినా తొక్కే శక్తి మనకి వస్తుంది. అసలు కార్యకర్తల పార్టీ అని భారతదేశంలో ఎవరు మాట్లాడినా తెలుగుదేశం పార్టీ గురించే మాట్లాడతారు. అందుకే రెండు వేల పద్నాలుగులో కార్యకర్తల కోసం కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ఆ నిధి ద్వారా ప్రమాదంలో కార్యకర్తలు చనిపోతే ఇప్పటికి దాదాపు వంద కోట్ల రూపాయలు ఇచ్చి కుటుంబాల్ని మనం ఆదుకుంటాం జరిగింది. ఇక్కడున్న కార్యకర్తలు అందరూ ఆలోచించాలా, ఆంధ్ర రాష్ట్రంలో కాదు కదా భారతదేశంలోనే ఏ పార్టీ ఇలాంటి సంక్షేమ నిధి ఏర్పాటు చేయలేదు. ప్రమాదంలో పొరపాటుగా మనం చనిపోతే ఏకంగా మన పిల్లల్ని కూడా ఈ రోజు పార్టీ చదివిస్తుంది. గత ఐదు సంవత్సరాలుగా మన పైన దొంగ కేసులు పెట్టారు, అడ్డగోలుగా మన ఇబ్బంది పెట్టారు. అంతెందుకు నా పైన ఇరవై రెండు కేసులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది, అటెంప్ట్ టు మర్డర్ కేసు ఉంది. కానీ వైకాపా నాయకులు చెప్పా, నేను తగ్గేదే లేదని. చంద్రబాబు నాయుడు గారి పైన దొంగ కేసు పెట్టి యాభై మూడు రోజులు జైలుకు పంపించారు. ఆయన బయటకు వచ్చి మీడియాలో అడిగితే ఆయన ఒకే ఒక మాట చెప్పారు, భయం మా బయటలోనే లేదు బ్రదర్.
ఏం తప్పు చేయని వ్యక్తులం. ఈరోజు దొంగ కేసులు పెట్టి మీరు లోపల పంపిస్తే మేము భయపడాం. నేను ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ చెప్తున్నా, కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే కాదు, జన సైకిల్ సైనికులు కూడా నేను హామీ ఇస్తున్నా. ఏ అధికారులైతే, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన పైన కేసులు పెట్టారో వాళ్ళందరి పేర్లు నేను ఎర్ర బుక్ లో రాసుకున్నాను. దీనికి ఒక కారణం ఉంది. ఒకవేళ ఈ పుస్తకం లేకపోతే ఎవరో ఒకరిని ఎత్తుక్కుని మళ్ళీ పోస్టింగ్లు పెట్టుకుని పోస్టింగ్ల కోసం ఈ అధికారులు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఈ బుక్ తెరిచి చూస్తా వాళ్ళ పేరు ఉందా లేదా అని. నేను ఎవరిని వదిలిపెట్టను. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, సర్వీస్ నుంచి డిస్మిస్ చేయించి జైలుకు కూడా పంపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలు నేను హామీ ఇస్తున్నా. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు మన దేవుడు, చంద్రబాబు నాయుడు గారు మన రాముడు. కానీ ఈ లోకేష్ వైకాపా నాయకులకి మూర్ఖుడు. వడ్డీతో కాదు కదా, చక్కెర వడ్డీతో ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను తీసుకుంటానని కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా. ఈరోజు ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా నేను ఒక పిలిపిస్తున్నా, ఈ బాబు సూపర్ సిక్స్ హామీలన్నీ మనం ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. మీ అందరికీ ఈ రోజు ఒక కిట్ ఇస్తాం జరిగింది. ఆ కిట్లో ప్రధానంగా అందరికీ క్లస్టర్, యూనిట్, బూత్, కేఎస్ఎస్ అందరికీ కిట్ ఇస్తాం జరిగింది. ఈ కిట్లో మొదటిగా ఇరవై ఐదు క్యాలెండర్లు పెట్టాం. ఇట్లా పది మీకు మీ ఇంటికి మేము పంపిస్తాం. ఒక పక్కన క్యాలెండర్ ఉంటుంది, ఇంకో పక్కన సూపర్ సిక్స్ హామీ ఉంటుంది. ఈ హామీలు మనం ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. ఈ క్యాలెండర్ ప్రతి గడపకి చేర్చే బాధ్యత మీరందరూ తీసుకోవాలి. దీంతో పాటు చిన్న కార్డు కూడా ఇస్తున్నాం. ఈ కార్డు మీ జోబులో పెట్టుకోండి. టీ షాప్కి వెళ్ళినా, పెట్రోల్ బంక్కి వెళ్ళినా ఈ కార్డు తీసి మనం ఇచ్చే సూపర్ సిక్స్ హామీలు ప్రతి వ్యక్తికి తెలియజేయాల్సిన బాధ్యత మీకుంది. వైకాపా పార్టీకి వాలంటీర్లు ఉన్నారు, కానీ మన పార్టీకి అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. మనం ఒక్కసారి మాట్లాడుతూ మొదలు పెడితే వాళ్ళు ఎవ్వరు తట్టుకోలేరు. బ్యాగ్లో కూడా సైకిల్ బ్యాజ్ కూడా ఇచ్చాం. ఇది పెట్టుకుని ప్రతి గడపకి వెళ్ళాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని కోరుతున్నాం. బాధుడే బాధుడు, ఇదే మీ కర్మ మన రాష్ట్రానికి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఈ కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు బాబు సూపర్ సిక్స్ కార్యక్రమం చేయబోతున్నాం. నేను ఇక్కడున్నా మీ అందరికి ఒకటే తెలియజేస్తున్నా, సీనియర్ని గౌరవిస్తా, ఫ్రెషర్స్ని గౌరవిస్తా, జూనియర్ని గౌరవిస్తా, కానీ పనిచేసే వాళ్ళని నేను ప్రోత్సహిస్తా.
ఎవరు పనిచేస్తున్నారో లేదో కంప్యూటర్ తెరిస్తే తెలి తెలిసే రోజులు. మీరు టెలిగ్రామ్ బాట్ పెట్టుకుని రిజిస్ట్రేషన్లు అన్నీ చేస్తున్నారు. సో ఎవరు బూతుల్లో బాగా జరిగింది, ఎవరు బూతుల్లో బాగా జరగలేదో నాకు తెలుస్తుంది. దయచేసి మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. నా చుట్టూ తిరుగుతాం కాదు, కూనా రవి అన్న చుట్టూ తిరుగుతాం కాదు, పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి. మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చి నామినేటెడ్ పదవులు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నాను. బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆనాడు మనకు అండగా నిలబడేదానికి పవన్ అన్న హైదరాబాద్ నుంచి బయలుదేరారు. ప్రత్యేక విమానంలో రావాలనుకుంటే ఏకంగా అధికారులు ఆ పర్మిషన్ క్యాన్సిల్ చేశారు. రోడ్డు మార్గంలో వస్తే రోడ్డు పైనే దాదాపు మూడు గంటల సేపు ఆయన కాన్వాయ్ని ఆపారు. ఆనాడే పవన్ గారు నిర్ణయించారు, పవన్ అన్న నిర్ణయించారు, ఎట్టి పరిస్థితుల్లో ఈ సైకోని ఇంటికి పంపించాలని. అందుకే చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైల్లో మొదటిసారి కలిసినప్పుడు ఇద్దరు నిర్ణయించుకున్నారు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి ఈ సైకోని తరిమి తరిమి కొడదామని. అందుకే ఇది మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇక్కడ ఒక పనికిమాల పేటిఎం బ్యాచ్ ఉంటుంది. ఈ డమాబుస్ ఎమ్మెల్యే ఐదు రూపాయలు ఇచ్చి ఆ పేటిఎం బ్యాచ్ ని ప్రోత్సహిస్తారు. ఆ పేటిఎం బ్యాచ్ ఒక్క పెళ్లి చేయలేరు, కానీ ఇంట్లో ఉన్న అన్ని పెళ్లిళ్ళు చెడగొట్టేదానికి సిద్ధంగా ఉంటారు. మన మధ్యన జనసేన మధ్యన గొడవలు సృష్టించడానికి ప్రయత్నిస్తారు, సోషల్ మీడియా పోస్టులు పెడతారు. దయచేసి మనందరం అప్రమత్తంగా ఉండాలి. మన మధ్య ఎవరు దూరడానికి లేదు. కలిసికట్టుగా ఈ జగన్ ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టాలని ఈ సభాముఖంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలు నేను కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఆముదాలవలస ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవనన్న నాయకత్వం, పవనన్న నాయకత్వం. జై హింద్, జై హింద్. ఇక్కడున్న కార్యకర్తలందరికీ ఒక చిన్న విన్నపం. ఈ మధ్యనే నాకు నా దృష్టికి కొంతమంది తీసుకొచ్చారు. ఇక్కడున్న వైకాపా నాయకులు మన కార్యకర్తల పైన దొంగ కేసులు పెట్టి రౌడీ షీటర్లు ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. అంటే కావాలని ఈ రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తే రేపు ఎన్నికల సమయంలో మనం ఎలక్షనీరింగ్ చేయలేమని. ఆ వివరాలన్నీ అన్న రవి అన్నకి ఇవ్వండి, న్యాయ పోరాటం చేద్దాం. ఆ రౌడీ షీటర్లన్నీ ఎన్నికల లోపల తీపిచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ, ఇప్పుడు మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండండి. మనందరం కలిసికట్టుగా ఒక ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. Thank you.
మీరందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు లేచి నిలబడి మీ కుడి చెయ్యని మీ గుండె మీద పెట్టుకోమని కోరుతా ఉన్నాను. ప్రతిజ్ఞ చేయాలి బాబు. అనుకున్న వాళ్ళు, ఈ పక్కన ఉన్న వాళ్ళు అందరూ కూడా మీ ఇచ్చే ఇక్కడ ప్రతిజ్ఞ చేయాలి. నేను అను నేను అంటాను, ఎవరి పేరు వాళ్ళు ముందుగా చెప్పుకొని దీన్ని ప్రారంభించాలి. మీ కుడి చెయ్యని మీరంతా కూడా మీ గుండె పైన వేసుకొని ప్రమాణం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. కూన రవికుమార్ అను నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీల ప్రయోజనాలు వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.